అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి పైన దాదాపు 8 మంది Congress పార్టీ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేసినట్టే లెక్క. ఎందుకంటే ఎమ్మెల్యేలు గతంలోనే 10 మంది ఒక హోటల్లో కూర్చొని వాళ్ళు సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారు. ఆ సీక్రెట్ మీటింగ్లో నానా రకాల చర్చలు నడిచినాయి, అనేక ఊహాగానాలు బయటకు వచ్చినాయి, రకరకాలుగా మాట్లాడుకునే ప్రయత్నం చేశారు. Revanth Reddy ని దించడానికే ఆ మీటింగ్ పెట్టిర్రేమో అని, కొత్త ముఖ్యమంత్రిని ఎంచుకోవడానికే ఆ మీటింగ్ పెట్టిర్రేమో అని, ఆ మీటింగ్ వెనకాల కోమటిరెడ్డి వెంకటరెడ్డి హస్తమున్నదని, ఆ మీటింగ్ వెనకాల భట్టి విక్రమార్క ఉన్నాడని, ఆ మీటింగ్ వెనకాల ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడని, Revanth Reddy ని ఖచ్చితంగా సీఎం సీట్లకి వెళ్ళి దించేసి వేరే వాళ్ళని తీసుకురావడానికే ఆ మీటింగ్ అని నానా రకాల చర్చలు గతంలో నడిచినాయి. తర్వాత Revanth Reddy గారు సిఎల్పి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో మీరు సీక్రెట్ మీటింగ్లు పెట్టొద్దు, సీక్రెట్ భేటీలు నడవద్దు, మీకు ఏం ఇబ్బంది ఉన్నా నాతో చెప్పండి, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా నాతో డిస్కస్ చేయండి, లేకపోతే మీనాక్షి నటరాజన్ గారికి చెప్పండి, లేకపోతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో మాట్లాడండి తప్ప మీరు మీరు సొంత నిర్ణయాలు తీసుకోవడానికి ఛాన్స్ లేదు, మీరు మీరు సీక్రెట్ మీటింగ్లు పెట్టుకోవడానికి ఛాన్స్ లేదని చెప్పి Revanth Reddy గతంలో చెప్పినటువంటి మాట. అదంతా డిస్కస్ చేసి అప్పుడు ఆయన ఢిల్లీకి పోయిండు. ఆయన ఢిల్లీకి పోయేటప్పుడే, ఢిల్లీ కాదనుకుంటే దావోస్ పోయిండు. దావోస్ పర్యటన చేస్తున్నప్పుడు ఆయన మాట్లాడిండు. Revanth Reddy అప్పుడు ఎందుకు మాట్లాడిండు అంటే, నేను దావోస్ పోతే ఒక 10 రోజులు పడుతుంది, మరి నేను 10 రోజులు దావోస్ పోతే మరి నేను 10 రోజులు పోయి అంత ఆయనతో వీళ్ళు ఏమైనా ఉపాయం కట్టి నన్ను దించేస్తారేమో అనేటటువంటి బాధతోటో ఆ భయంతోటో వీళ్ళ కొంత హెచ్చరిక జారీ చేసి పోయిండు. సీక్రెట్ మీటింగ్లు పెట్టుకోవద్దు, పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేస్తే మీ పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేస్తాం, డిసిప్లినరీ నోటీస్ వస్తాయి, సోకాజ్ నోటీసులు వస్తాయి అని చెప్పి Revanth Reddy గారు Congress పార్టీ ఎమ్మెల్యేలను గతంలో సిఎల్పి మీటింగ్లో కొంత హెచ్చరించే కార్యక్రమం చేసిండు. తర్వాత ఎమ్మెల్యేలు కూడా అసలు మీరు ఎందుకు మీటింగ్ పెట్టారంటే, మంత్రులు మమ్మల్ని పట్టించుకుంటలేరు, మంత్రులు మమ్మల్ని డేక్తలేరు, వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తుర్రు, ప్రభుత్వ అధికారులకు మంత్రులు చెప్పిర్రట, ఎమ్మెల్యేలు ఏ పనులు చెప్పినా మీరు చేయొద్దు, మేము చెప్తేనే చేయాలని ప్రభుత్వ అధికారులకు చెప్పిరట, మరి మేము ఎందుకు, మేము తోలుబొమ్మలమా, మమ్మల్ని ఎందుకు పట్టించుకోరని చెప్పి గతంలోనే 10 మంది ఎమ్మెల్యేలు Congress ప్రభుత్వం పైన తిరుగుబాటు చేశారు. కొంత ప్రభుత్వాన్ని వ్యతిరేకంగానే వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు ఇక కొంత సెట్ రైట్ చేశారు, వాళ్ళతో డిస్కస్ చేసే ప్రయత్నం చేశారు. తాజాగా ఈరోజు Congress పార్టీకి సంబంధించిన ఒక 8 మంది ఎమ్మెల్యేలు మళ్ళీ సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారట. ఆ సీక్రెట్ మీటింగ్కి సంబంధించిన వార్త ఇప్పుడు వివిధ యూట్యూబ్ ఛానళ్లలో సర్క్యులేట్ అవుతా ఉంది. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా వాళ్ళ స్టైల్లో డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సీక్రెట్ మీటింగ్ చర్చ పెద్ద ఎత్తున దుమారం రేగుతున్నది. ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే భేటీ అయినారో ఆ ఎమ్మెల్యేలలో వాళ్ళు అనుకున్నది ఒకటే ఒకటి, మాదిగలకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మొత్తం మాదిగలకు సంబంధించినటువంటి వ్యవహారంలో దామోదర్ రాజనరసింహ ఒక్కడే మంత్రిగా ఉన్నాడు.
మిగతా వాళ్ళందరికీ కూడా మాలల వాళ్ళకి పదవులు కూడా ఇచ్చిన ఈ మధ్యకాలంలో అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ ఇచ్చినారు. తర్వాత ఆల్రెడీ భట్టి విక్రమార్క తెలంగాణ రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, చాలా పెద్ద పోస్ట్ అది, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి పోస్ట్ అది. కాబట్టి మా మాదిగలకు ఒక క్యాబినెట్లో ఒక స్థానం కావాలి, ఒకళ్ళకి మంత్రి పదవి ఇవ్వండి. అది అట్లీస్ట్ మందుల శామెల్ అన్న అయినా కావచ్చు, తుంగతుర్తి ఎమ్మెల్యే, లేకపోతే వేముల వీరేశం అయినా కావచ్చు. ఈ ఇద్దరిలో ఎవరైనా ఒకరికి మంత్రి పదవి రావాలి అనేటటువంటి అంశంతో వాళ్ళు కూడా డిస్కస్ చేసుకున్నారట. వాళ్లతో పాటు దాదాపు ఇంకా 5 మంది ఎమ్మెల్యేలు మొత్తం ఈ డిస్కషన్లో పాల్గొన్నారట. అవైలబిలిటీ లేనటువంటి ఎమ్మెల్యేలకు వీళ్ళు ఫోన్లు చేసి మరి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిర్రు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో ఈ మీటింగ్లో చాలామంది ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. అలాగే Congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు కూడా ఈ మీటింగ్లో పాల్గొనే ప్రయత్నం చేసిర్రు. సో సుమారు ఒక 8 మంది Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈ మీటింగ్లో పాల్గొన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఒకసారి ఈ అంశం పైన డిస్కస్ చేద్దాం. గతంలోనే Revanth Reddy గారికి కొంత వ్యతిరేకంగా 10 మంది ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకున్నారనే చర్చ నడిచింది. ఇప్పుడు రెండోసారి మళ్ళీ మంత్రివర్గ విస్తరణ ఈ మధ్య కాలంలో జరగబోతుందనేటటువంటి టైంలో మా మాదిగలకు ఎందుకు మీరు అవకాశం ఇయ్యరు అనేటటువంటి ఒక బాంబు కూడా ఇటు వేముల వీరేశం, మందుల షామిల్ పేల్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. గతంలోనే వేముల వీరేశం కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళపైన అలిగి ఆయన ఒక మీటింగ్ కూడా పోలేదు. అంటే ఆయన మీటింగ్ పోతున్నప్పుడు భువనగిరిలో పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఒక ఎమ్మెల్యేకు ప్రోటోకాల్ ఉండదా, ఇష్టానుసారంగా ఎట్లా వ్యవహరిస్తారు, ఇది పద్ధతి కాదని చెప్పి వేముల వీరేశం గతంలో అలిగిపోయినటువంటి ఒక వీడియో మనం చూసినాం. ఆత్మగౌరవాన్ని నేను చంపుకోను అనేటటువంటి మాట కూడా మాట్లాడిండు. వాస్తవానికి వేముల వీరేశం అన్న BRS నుండి బయటికి రావడానికి కారణం కూడా అలాంటి పార్టీలో నేను ఉండదలుచుకోవట్లేదు అనే స్టేట్మెంట్తో బయటకు వచ్చిండు. మరి ఇప్పుడు వేముల వీరేశం అన్న కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నాడు అనేది ఒక చర్చ ఉన్నది. డిస్కస్ చేద్దాం ఈ అంశం పైన. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న ఉన్నారు, కార్తిక్ అన్నతో మాట్లాడదాం. ఈ 7 మంది 8 మంది ఎమ్మెల్యేలు ఎందుకు డిస్కస్ చేసుకున్నారు, డిస్కస్ చేయడానికి గల కారణం ఏందనేది ఒకసారి మాట్లాడదాం అన్న. సో Congress పార్టీకి సంబంధించిన దాదాపు 7-8 మంది ఎమ్మెల్యేలు, Congress పార్టీ సీనియర్ లీడర్లు సో ఈ మీటింగ్లో పాల్గొన్నారు. ఒక 7 మంది ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకున్నారనే చర్చ ఉన్నది. దాంట్లో బీర్ల ఐలయ్య పేరు కూడా వినబడతా ఉన్నది. ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, మొత్తానికి ఉమ్మడి నల్గొండకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అనేది ఓ వినబడుతున్న చర్చ. గతంలో కూడా ఉమ్మడి నల్గొండకి సంబంధించిన ఎమ్మెల్యేలు 10 మంది వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళ వెనకాల కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడేమో అనేటటువంటి ఒక చర్చలు కూడా నడిచినాయి. సో ఇప్పుడు ఈ సీక్రెట్ మీటింగ్ని ఎట్లా చూడొచ్చు?
అంటే అధికారంలోకి వచ్చి 1.5 ఇయర్ అవుతుంది, కానీ మంత్రివర్గ విస్తరణ పూర్తి స్థాయిలో జరగలేదు. పార్టీ పరంగా చూసినప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షుడై చాలా అవుతుంది, పార్టీ కార్యవర్గం నియమించబడలేదు. అంటే మంత్రివర్గాన్ని నియమించుకోలేని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ఉన్నాడు, కార్యవర్గాన్ని నియమించుకోలేని పరిస్థితుల్లో పీసీసీ అధ్యక్షుడు ఉన్నాడు. ఎందుకు? ప్రతి ఢిల్లీ నుంచే క్యాలిక్యులేట్ కావాలి, ప్రతి ఢిల్లీ నుంచే నడవాలి. సరే, ఢిల్లీ నుంచి రెగ్యులర్గా ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకునే కెపాసిటీ వెలకుందా అంటే ఏకంగా ముఖ్యమంత్రికే అధిష్టానం అపాయింట్మెంట్ ఉండలేదు అనేటువంటి వార్త.
ఎస్.
ఈ పరిస్థితుల్లో ఈ పార్టీలో ఎందుకు ఉండాలి? ఒకవేళ మంత్రివర్గ విస్తరణ జరిగితే ఇప్పుడు మాదిగలకి ప్రయారిటీ ఏంటి, బీసీలకు ప్రయారిటీ ఏంటి? నిజానికి Congress పార్టీ ఎస్సీ వర్గీకరణ బిల్లుని అసెంబ్లీలో తీసుకొచ్చింది. నిజానికి ఈ దేశంలోనే ఎస్సీ వర్గీకరణ చేసిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ. అయితే ఎస్సీ వర్గీకరణ చేశారు ఓకే, కానీ ఎస్సీ వర్గీకరణ దేనికోసం? ఎస్సీలో మాదిగలు ఉన్నారు, మాలలు ఉన్నారు. కానీ మాదిగలకు అన్యాయం జరుగుతుందనే కారణం చేత వర్గీకరణ పట్టుకొచ్చారు, ఎవరి వాటా వాళ్ళకే అని చెప్పేసి. మరి మంత్రివర్గంలో కూడా ఎవరి వాటా వాళ్ళకు ఉన్నారు కదా. తెలంగాణలో అత్యధిక శాతం ఉన్నది మాదిగలు. Congress పార్టీ ఇలా అధికారంలో రావడానికి కారణం మాదిగలు. మరి ఆ మాదిగలకు ఉన్న ప్రయారిటీ ఏంటి? మీ మంత్రివర్గంలో ఉన్న మాదిగలు ఎంతమంది? దామోదర్ రాజనరసింహ ఒకటి కనపడుతున్నాడు. తర్వాత మాలలకు ఉన్న ప్రయారిటీ ఇప్పుడు కొత్తగా వివేక్ పేరు మంత్రివర్గంలో కనపడుతుంది. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ అంటూ జరిగితే వివేక్కి మంత్రి పదవి ఇవ్వచ్చు అని నడుస్తుంది. ఆల్రెడీ మాలల తరపున భట్టి విక్రమార్క ఉన్నాడు కదా. ఇప్పుడు ఇస్తే తెలంగాణలో అత్యధిక శాతంగా ఉన్న మాదిగలకి ఇవ్వాలి కానీ మాలలకి ఇవ్వటం ఏంటి? ఇప్పటికే
ఆల్రెడీ మాలా సామాజిక వర్గానికి సంబంధించి అద్దంకి దయాకర్ అన్న కూడా ఎమ్మెల్సీ ఇచ్చినారు, నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి.
మాలా సామాజిక వర్గానికి ఎప్పుడూ కూడా Congress పార్టీలో హైయెస్ట్ ప్రయారిటీ ఉంటూనే ఉంది. Revanth Reddy అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా పద్దాంటూ కూడా. ఇప్పుడు మాకు శాతం, మా శాతం ఎక్కువ కదా, మా జనాభా ఎక్కువ కదా, మా ప్రయారిటీ ఏందని మాదిగలు అడుగుతా ఉన్నారు. ఇంకో పక్క బీసీలు అడుగుతా ఉన్నారు, మీరు ప్రపంచానికి సందేశం ఇస్తా ఉన్నారు 33% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి. ఇప్పుడు మీరు చేసినటువంటి ఏదైతే బీసీ కులగణన ఉందో, కులగణనలో బీసీలు సగం మంది ఉన్నారని తేల్చారు. మరి తేల్చినప్పుడు మంత్రి పదవిలో కూడా మాకు వాటా దక్కాలి కదా. ఎంతసేపు Revanth Reddy, ఎంతసేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంతసేపు కోమటిరెడ్డి, ఎంతసేపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళదైనా పెత్తనం, వీళ్ళకైనా మంత్రి పదవులు. ఇప్పుడు మళ్ళా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటున్నారు. ఏ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇచ్చిన తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? బీసీలే కదా ఇవ్వాల్సింది. శ్రీహరి ముదిరాజుకి ఇవ్వాలి, లేదా ఇంకొక బీసీకి ఇవ్వాలి, ఇంకొక బీసీకి ఇవ్వాలి. అంటే బీసీ సామాజిక వర్గంలో ప్రయారిటీగా ఉన్నటువంటి సామాజిక వర్గాలకు న్యాయం చేయకుండా మీరు ఎంతసేపటికి మళ్ళీ ఇంకో రెడ్డికి ఇద్దామా, ఇంకో రెడ్డికి ఇద్దామా? అసలు మీ తెలంగాణ సమాజంలో రెడ్డిలు ఎంతమంది ఉన్నారు, మీరు ఎన్ని పదవులు ఇచ్చారు? బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎన్ని పదవులు ఇచ్చారు? బీసీలో కూడా సబ్ కాస్టులు ఉంటాయి, ఎన్ని పదవులు ఇచ్చారు? ఆ లెక్కలు చెప్పండి అని బీసీ సామాజిక వర్గం డిమాండ్ చేస్తా ఉంది. ఎంత అవునునా కాదన్నా తెలంగాణ రాజకీయ సమాజంలో సామాజిక సమీకరణ చాలా ఇంపార్టెంట్. సామాజిక సమీకరణ చేయకుండా ముందుకెళ్తే ఎలా బోల్తా కొడతామంటే గతంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే ఎస్సీ సప్లాన్ అమలు కావట్లేదు. ఎదిగి ఉమ్మడి రాష్ట్రంలో Congress పట్టుకొచ్చిన చట్టం అది. ఎస్సీ సప్లాన్ అమలు కావట్లేదు. తర్వాత మాదిగలకు ప్రయారిటీ దక్కట్లేదు. బీసీ రిజర్వేషన్ Congress పార్టీ అమలు చేయట్లేదు అనే ఒక ఏమంటారు అనుమానం, ఆందోళన, దాని కారణంగా సపరేట్ రహస్య భేటీ జరిగింది అనుకోండి. గతంలో జరిగిన రహస్య భేటీలు ఏంటి? పొంగులేటి శ్రీనివాసరెడ్డి కమిషన్ అడుగుతుండు, భట్టి విక్రమార్క వాటా ఏంటి అని అడుగుతున్నారు. కాబట్టి అంటే మాకు ఏదైనా పని కావాలని పోతే బిల్లు రిలీజ్ చేసుకోవాలని చూస్తే మాకు కమిషన్ ఇస్తేనే బిల్లులు వసూలు ఇస్తామని మంత్రులు చెప్తా ఉన్నారని గత సమావేశం యొక్క ఉద్దేశం, రాష్ట్ర సమావేశం యొక్క ఉద్దేశం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెద్ద లీస్టే ఇచ్చారు కదా, సరే కాబట్టి అది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఒక సమావేశం, మంత్రికి వ్యతిరేకంగా. ఇప్పుడు ఏకంగా పార్టీకి వ్యతిరేకంగా, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా జరిగిన సమావేశంగా దీన్ని చూడాలి. ఖచ్చితంగా నలుగురు ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు అనేటువంటిది వస్తున్నటువంటి సమాచారం. ఇంకొక నలుగురు ఎమ్మెల్యేలతో ఫోన్లో కూడా మాట్లాడారనేది వస్తున్నటువంటి సమాచారం. నిజానికి ఇది కొద్దిగా ఎక్కువైతే ఈ అసంతృప్తి ఆందోళన కనుక
మళ్ళీ ఈ ఎమ్మెల్యేలలో ఓన్లీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలే కాదు, యాదవులు ఉన్నారు, తర్వాత వేరే వేరే క్యాస్ట్లకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు.
అంటే దీంట్లో కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నా, యాదవులకి గతంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ నాయకత్వం వహిస్తుండేవాడు.
అవును.
ఇప్పుడు యాదవులకి అలా నాయకత్వం వహిస్తూ నీ మంత్రి పదవుల్లో ఉన్న వ్యక్తి ఎవరు? తర్వాత ముదిరాజులకు సంబంధించి ముదిరాజులకి అప్పట్లో ఈటల రాజేందర్ ఉండేవాడు, ఇప్పుడు ఎవరు ఉన్నారు ముదిరాజుల తరపున?
అవును.
అంటే kcr ప్రభుత్వంలో వాళ్ళు ఉండేవాళ్ళు. ఇవాళ ముదిరాజు తరపున బీసీలకి నాయకత్వం మాకు ఎందుకంటే తెలంగాణ ముదిరాజుల శాతం ఎక్కువ, యాదవుల శాతం ఎక్కువ.
ఎస్.
మరి వారికి ప్రాతినిధ్యం ఇవ్వకుండా నువ్వు మళ్ళా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇద్దామా, లేదా ఇంకొక రెడ్డికి ఇద్దామా? ఇదేనా ఎంతసేపటికి ఇదేనా?
అయితే ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యేలు ఏమంటున్నారో తెలుసా Revanth Reddy గారికి, ఇప్పుడు మొత్తం 65 మంది ఎమ్మెల్యేలు, 64 ప్లస్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒకటి, 65. 65 మందిలో 12 మందిని తీసేయి, అంటే 53 మంది మిగులుతారు కదా. 53 మంది ఎమ్మెల్యేలలో 6 మంది మంత్రులు దొరుకుతలేరా? వాళ్ళు చెప్తున్న మాట ఇదే.
ఇంకోటి ఏంటంటే చాలా దురదృష్టకరం ఏంటంటే Congress పార్టీ 1.5 year అధికారం వచ్చి అవుతున్నప్పుడు కూడా విద్యాశాఖ మంత్రి నియమించుకో, విద్య ఎంత ప్రయారిటీ అబ్బా తెలంగాణ సమాజంలో.
అవును.
విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకుంటాడు, హోంశాఖ ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకుంటాడు. ఎందుకు అర్హులు లేరా? హోంశాఖకి నిర్వహించే కెపాసిటీ ఉన్న వాళ్ళు Congress పార్టీలో లేరా? విద్యాశాఖ నిర్వహించే కెపాసిటీ ఉన్న వాళ్ళు Revanth Reddy గారి దగ్గర లేరా? ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కీలకమైన శాఖలు. ఈ కీలకమైన శాఖలు ముఖ్యమంత్రి గారి దగ్గర ఎందుకున్నాయి? Congress పార్టీ దగ్గర 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఎందుకు మొత్తం Revanth Reddy గారి దగ్గర 5-6 శాఖలు ఉన్నాయి? ఎందుకు ఆయనే హోల్డ్ చేసి పెట్టుకున్నారు? ఎందుకు పనికిరాని వాళ్ళ Congress పార్టీ ఎమ్మెల్యేలు అంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా.
అంతే కదా, వాళ్ళు కూడా అదే అంటుర్రు. ఎమ్మెల్యేలు కూడా, ఎమ్మెల్యేలు Revanth Reddy గారి పైన తిరుగుబాటు చేసేది ఎందుకు? మేము కనబడతలేమా, అంటే మాకు అంత కెపాసిటీ లేదా, మేము చేయలేమా అనేటటువంటి ఒపీనియన్లో ఉన్నారు.
ఇంకోటి Revanth Reddy గారు చెప్పేది ఏంటంటే నాదే ఉంది, అధిష్టానం ఇవ్వాలి కదా అంటారు. మరి అధిష్టానం దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాల్సిన బాధ్యత నీదే కదా, మేము వెళ్ళి తెచ్చుకోలేం కదా, నువ్వే కదా తెచ్చుకోవాల్సింది. మరి 1.5 ఇయర్గా తెచ్చుకున్నప్పుడు నువ్వెందుకు ఆ కుర్చీలో పీసీ అధ్యక్షుడిగా పీసీ కార్యవర్గాన్ని నియమించుకునేటప్పుడు
ఇప్పుడు మ్యాక్సిమం Congress అధిష్టానం కూడా మంత్రివర్గ విస్తరణ చేస్తే బాగుంటుందేమో అని అనుకుంటారు కావచ్చు. ఎందుకంటే వ్యతిరేకత ఉన్నది, ఈ టైంలో కొంచెం ఖాళీలు భర్తీ చేస్తే బాగానే ఉంటుంది కదా, సో గట్టిగా తిరిగే అవకాశం ఉంటుంది, కొంచెం మంచి ఊపు వస్తుంది కదా మళ్ళీ అనే అవకాశం అధిష్టానం కూడా ఉంటుంది కదా బేసిక్గా.
ఖచ్చితంగా తెలంగాణ సమాజంలో చాలా కీలకమైన శాఖలకి మంత్రి పదవులు లేవు కాబట్టి వాటిని నింపాల్సినటువంటి బాధ్యత ఉంది. అవి ఏదైనా పనికిరాని శాఖలు అయి చిన్న చిన్న శాఖలు అవి ఉంటే వేరు, చాలా కీలకమైన శాఖలకి మంత్రి పదవులు లేవు. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి ఆయన బాధ్యతలు ఆయనకున్నాయి, ఆయన చూడాల్సినటువంటి వ్యవహారాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా పూర్తి స్థాయి కేటాయించాలంటే ఈ మంత్రి పదవుల్ని అర్హులకు పంచాల్సిందే. Congress పార్టీలో నువ్వు అన్నట్టు 50 మంది పైగా ఎమ్మెల్యేలు మంత్రి పదవుల కోసం ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు, అర్హులుండి వెయిట్ చూస్తూ ఉన్నారు. కాబట్టి అర్హులకి ఆ పదవులు అప్పజెప్పాల్సిందే అనేటువంటి డిమాండ్ పెరుగుతూ ఉంది.
ఎస్.
ఇది కనుక Congress పార్టీ ఆలోచించుకోకపోతే Congress పార్టీ రెండుగా చీరేటువంటి అవకాశాన్ని వాళ్ళ చేతులారా తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇప్పుడు ఆ ప్రయత్నం వైపు Congress పోకుండా ఆలోచించి ఎమ్మెల్యేలని ఖచ్చితంగా అసంతృప్తి నుంచి దూరం చేయాలంటే ఖాళీగా ఉన్నటువంటి ప్రతి మంత్రి పదవిని కూడా అర్హులైనటువంటి సామాజిక సమీకరణలతో కలిపి నింపాలి. మళ్ళా వెంకరెడ్డికి ఇచ్చి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చి ఇది కాదు, ఖచ్చితంగా ఎస్సీకి ఇవ్వాలి, ఖచ్చితంగా ఎస్టీకి ఇవ్వాలి, ఖచ్చితంగా బీసీలకు ప్రయారిటీ ఇవ్వాలి.
ఎస్.
బీసీలో కూడా కొన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి, ముదిరాజు కావచ్చు, యాదవ్ కావచ్చు, ఇలాంటి సామాజిక వర్గాలు ఉన్నాయి. ఖచ్చితంగా వాటికి న్యాయం చేయాల్సిందే.
ఎస్.
పైకి నీతులు చెప్పడం కాదు, పైకి ఎస్సీ వర్గీకరణ చేసాం, బీసీ రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చాం కాదు. నిజానికి ఎస్సీలో నువ్వు తీసుకొచ్చే న్యాయం ఎంత, నువ్వు చూపించే సామాజిక న్యాయం ఎంత, నువ్వు బీసీల విషయంలో నువ్వు చూపించేటువంటి మంత్రి పదవుల క్యాలిక్యులేషన్లో నువ్వు ఇచ్చే ప్రయారిటీ ఎంత, ఇది కదా పైకి చూపించాల్సింది.
అవును. సో ఏది ఏమైనా మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి పైన దాదాపు 8 మంది ఎమ్మెల్యేలు ఆయన పర్ఫార్మెన్స్ మరి ఆయన పర్ఫార్మెన్స్ని బట్టే వీళ్ళు మీటింగ్లు పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో Congress పార్టీ ఎమ్మెల్యేలు అందరూ వ్యతిరేకంగానే ఉన్నారు. మాకెందుకు ఇస్తలేడు మంత్రి పదవి, అసలు మేము అర్హులం కాదా అనే డౌట్లు వాళ్ళే ఉన్నారు. కానీ ఒక 8 మంది ఎమ్మెల్యేలు ఈరోజు డిస్కషన్ చేసుకున్నారు మంత్రివర్గ విస్తరణ గురించి అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.